ఒక జర్నలిస్ట్గా ఉంటూ తన రాజకీయ ప్రస్థానాన్ని ఒక సామాన్య కార్యకర్తగా ప్రారంభించి ఈరోజు విజయనగరం ఎంపీగా మొదటిసారి మహానాడుకు వచ్చినటువంటి విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మనకు అందుబాటులో ఉన్నారు. అసలు మహానాడుకు సంబంధించినటువంటి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మహానాడు ఒకరోజు ముగిసింది, రెండో రోజు ఈరోజు తీర్మానాలు కూడా ఒకవైపు జరుగుతున్నాయి. అసలు ఈ కార్యక్రమానికి సంబంధించి ఏ ఏ తీర్మానాలు ప్రధానంగా చర్చకు వచ్చాయి, దీని మీద ఆ భవిష్యత్ ఎలా ఉండబోతోంది?
తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్తో నడుస్తుంది. అటు ఢిల్లీ కానీ ఇటు రాష్ట్రంలో కానీ డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది కనుక ప్రధానమంత్రి గారి సహాయ సహకారాలతో చంద్రబాబు నాయుడు గారి పట్ల ఉన్న నమ్మకం, విశ్వాసంతో ఈరోజు ప్రధానమంత్రి గారు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ వన్ ఈ పదకొండు మాసాల్లోనే అభివృద్ధి అంటే ఎలాగ నిరూపించాలి చేసి చూపించారు చంద్రబాబు నాయుడు గారు చేశారు. అందుకు ప్రతి అంశం కూడా ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే ప్రజల ప్రజా ప్రయోజనం అవసరం తప్ప వ్యక్తిగత ప్రయోజనం ఎప్పుడూ పార్టీ తీసుకోదు. ప్రజా ప్రయోజనం దృష్టిలో పెట్టుకుని తీర్మానం జరుగుతుంది తప్ప వ్యక్తిగతంగా ఉండదు. పార్టీ పెరగాలి, పార్టీతో పాటు ప్రజలకి మేలు జరగాలి, ఇంటర్న పార్టీతో సహా.
సార్, మొదటిసారి ఒక కార్యకర్తగా ఉంటూ కార్యకర్తలను ఉత్తేజపరుస్తూ ఎంపీగా వచ్చారు. ఈ మహానాడు ద్వారా మీ ప్రాంతానికి ఏవైనా కొన్ని చంద్రబాబుకు డిమాండ్స్ కానీ లేదంటే మాకు రావాల్సినటువంటి రాబట్టుకునే ప్రయత్నం చేస్తారా?
మేము అక్కడ ప్రజాప్రతినిధులుగా మేమందరినీ కూడా అడగడం జరుగుతుంది సీఎం గారికి. మాకంటే ముందే ఆయన స్టడీ చేసి ఆ ప్రాంతానికి ఏ అవసరాలు ఉన్నాయి, ఏ రకంగా డెవలప్ చేయాలి, దాన్ని భవిష్యత్ భావితరాలకు ఏ రకంగా సంపద సృష్టించాలి, ఏ రకంగా కాపాడాలనేది ఆయనకు ఎజెండా ఉంది. మా ఆలోచన కూడా తీసుకొని దాన్ని జోడించి ఈరోజు అద్భుతంగా వారు చేస్తున్నారు. మాకు ఉత్తరాంధ్ర ఆల్రెడీ భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది నాకు పార్లమెంట్ పరిధిలో. అది రేపు ఒక ఒక ఎనిమిది మాసాల్లో ప్రారంభం కాబోతుంది. దాని ద్వారా ఆల్టర్నేటివ్గా ఏ ఇండస్ట్రీ రావాలి, ఎడ్యుకేషన్ హబ్గా ఏం తయారు చేయాలి, ఇండస్ట్రీ హబ్గా ఏం తయారు చేయాలి, IT హబ్గా ఏం తయారు చేయాలని ప్లాన్ చేశారు. దానికి తగ్గట్టు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. Thank you.
ఇది మొత్తంగా చూస్తే మహానాడు అనేది పార్టీ పరంగా అందరినీ కూడా ఆకర్షించుకునే విధంగా ముందుకు వెళ్తా ఉంది. ఎందుకంటే ఒక రాజకీయ ఎజెండాతో ప్రారంభమైనటువంటి మహానాడు మా ప్రాంతానికి సంబంధించినటువంటి వనరులు ఇప్పటికే సీఎం చంద్రబాబు దృష్టిలో ఉన్నాయి. రాబోయే రోజుల్లో మరిన్ని వనరులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, లేదంటే ఉత్తరాంధ్ర ప్రాంతాలకు చాలా వరకు చంద్రబాబు హయాంలోనే చాలా ప్రాజెక్టులు కూడా వచ్చాయి. ఈ మహానాడు ద్వారా మేము మరిన్ని ప్రాజెక్టులు తెచ్చుకునే అవకాశం ఉందని చెప్పి ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వేణుగోపాల్తో సురేంద్ర, Ten Tv, కడప మహానాడు వేదిక నుంచి.